సూర్యాపేట జిల్లాలో పోలీసులపై గ్రామస్తులు దాడికి దిగారు. రావులపల్లిలో రైతు అనుమానాస్పద మృతి ఘటన ఉద్రిక్తతకు దారితీసింది. మృతిపై అనుమానాలు వ్యక్తం చేస్తూ కుటుంబ సభ్యులు, గ్రామస్తులు ఆందోళనకు దిగారు. మృతదేహాన్ని తరలించేందుకు ప్రయత్నించిన పోలీసులపై ఆందోళనకారులు రాళ్లు, కర్రలతో దాడికి పాల్పడ్డారు. దీంతో పోలీసులు దాడికి పాల్పడ్డ 22 మందిపై కేసు నమోదు చేశారు. అనంతరం రైతు మృతికి కారణమని భావిస్తున్న 10 మందిపై కూడా పోలీసులు కేసు నమోదు చేశారు. ప్రస్తుతం గ్రామంలో పోలీస్ పికెట్ ఏర్పాటు చేసి పరిస్థితిని అదుపులోకి తెచ్చారు.
ప్రాణం పోయిందట.
బా ఆ. అంటే ఇప్పుడు నిన్న మాట్లాడేటప్పుడు సిఐలు కానీ ఎవరు మన సర్పంచ్ కానీ ఎవరు లేరా?
సర్పంచ్ ఉన్నాడు, సిఐ ఉన్నాడు, అందరు ఉన్నారు ఆయనే.
అందరూ ఉన్నారు.
అందరు ముందట్నే పోయింది ఆయన పానం.
అయ్యో పాపం.
ఇప్పుడు భూమి కోసం ఇప్పుడు నెల రోజుల నుంచి వాళ్ళకి ఇల్లు లేక ఇడుపు లేక మంది ఇళ్ళ అగోరించుకుంటుంటారు. తిండి తినక తినక తిని ఆ టెన్షన్ తో ప్రాణం పోయిందట.
బా ఆ. అంటే ఇప్పుడు నిన్న మాట్లాడేటప్పుడు సిఐలు కానీ ఎవరు మన సర్పంచ్ కానీ ఎవరు లేరా?
సర్పంచ్ ఉన్నాడు, సిఐ ఉన్నాడు, అందరు ఉన్నారు ఆయనే.
అందరూ ఉన్నారు.
అందరు ముందట్నే పోయింది ఆయన పానం.
అయ్యో పాపం.
ఇప్పుడు భూమి కోసం ఇప్పుడు నెల రోజుల నుంచి.
రావులపల్లి గ్రామ ప్రజలారా, మొన్న జరిగిన సంఘటన లాజరస్ గారి గుండెపోటు మరణం తీరని విషాదాన్ని మనకు మిగిల్చింది. కారణం ఏంటంటే ఆయనకు మానసిక ఆందోళనలు, ఆలోచనలు, ఆయన మనసుకు బాధ కలిగించే కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఆమె గుండెపోటు రావడానికి కారణం. ముఖ్య కారణం ఎవరంటే ఈ విజయసేనారెడ్డి భార్య సృజనాదేవి గత 30 సంవత్సరాల క్రితం ఇక్కడ దాదాపు ఒక 50 మందికి 60 మందికి భూములు అమ్మడం అనేది జరిగింది. వాళ్ళకు పట్టాలు కూడా చేయడం జరిగింది. కానీ ఇప్పుడు కొంతమంది చెంచాగాండ్లు ఈ ఊళ్ళే, ఆడ నీకు ఎకరం తేలుతుంది, ఇగో ఈడొక ఎకరం తేలుతుంది, ఈడ 10 గుంటలు తేలుతుంది అని భూతం లింగన అనే ఒక వ్యక్తి పోలుమల్లోడు ఈ ఊరికొచ్చి లేనిపోని ఆలోచనలు దొరసానికి కలిగించి ప్రతి వారి మీద దాడి చేయడం అనేది జరుగుతుంది. ఇవాళ ఉదాహరణకి లాజరస్ 11 ఎకరాల భూమిని వాళ్ళ చెల్లె ఈయన కలిసి కొన్నారు. ఇప్పుడు 2 ఎకరాల 20 గుంటలు మాది ఉన్నదని దయానందం తహసీల్దార్ గారు ఒక దొంగ పట్టాను సృష్టించి దొరసానికి వేయటం ద్వారా ఆ దొరసాని ఒక రామచంద్ర అనే ఒక గూండాకు చేయడం ద్వారా ఇప్పుడు అతను వచ్చి భూమి నాదని అంటున్నాడు. రావులపల్లి గ్రామ ప్రజలారా, మొన్న జరిగిన సంఘటన లాజరస్ గారి గుండెపోటు మరణం తీరని విషాదాన్ని.